షిరిడీ బాబా సందేశాలు. అందులో చాలా ముఖ్యమైన సందేశం ఆయన ఇచ్చింది ఏంటంటే భగవంతుని కటాక్షం. ఆయన ఏమన్నారంటే, భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగచేసి సురక్షితంగా భవసాగరము నుండి తరింప చేయగలడు. ఇంకా ఆయన ఏం చెప్పారంటే, వేదాలను అభ్యసించటం వల్ల కానీ, మేధాశక్తి వల్ల కానీ, పుస్తక జ్ఞానం వల్ల కానీ ఆత్మానుభూతి పొందలేరు అని చెప్పాడు ఆయన. ఇంకా ఏం ఏం చెప్పాడంటే ఆయన, ఆత్మ ఎవరిని వరించునో, ఆత్మ అంటే ఎవరు? భగవంతుడు. ఆయన ఎవరిని వరిస్తాడో వారే పొందగలరు. అట్టి వారికే ఆత్మ తన స్వరూపమును తెలియచేయునని కఠోపనిషత్తు చెప్పుచుంది అని బాబావారు చెప్పడం జరిగింది. మనం కనుక ఇదే విషయం ఇంకొకసారి చూసుకుంటే తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పడం జరిగింది. అనన్యాశ్చింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం అని. ఎవరైతే ఇతర చింతలు లేకుండా నన్నే నమ్ముకుని, నన్నే అంటే ఇక్కడ కృష్ణుడి విగ్రహము, బొమ్మ, ఫోటో అయ్యేం కాదండి, ఆత్మ అని గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎక్కడ మీకు భగవద్గీతలో నన్నే అనే మాట వస్తే ఆత్మ అనే అర్థం చేసుకోవాలి. అంటే ఆత్మనే నమ్ముకుని నన్నే ధ్యానిస్తూ, ఆత్మనే ధ్యానిస్తూ, ఇప్పుడు మనం చేసే పని అదే, ఆత్మనే ధ్యానిస్తున్నాం. దృష్టి మన ధ్యాస ఆత్మ మీదకే పెడుతున్నాం. ఆత్మ మీద మనం లేకపోతే మనోదృష్టిలో ఉంటుంది. కానీ Patriji ఇచ్చినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస వల్ల ఆ మనస్సును దాటి ఆత్మతో ఉండగలుగుతున్నాం, ఆత్మ మీద మన ధ్యాస ఉంచగలుగుతున్నాం. కృష్ణుడు చెప్పిన విధంగా మనం చేయగలుగుతున్నాం, ప్రతిరోజు చేస్తున్నాం. అందుకే మనమంతా కూడా రోజు రోజుకి ఎంతో ఎదుగుతున్నాం. అలాగా ఆయన ఇంకా ఏమన్నారంటే, ఎల్లప్పుడూ నాయందే నిష్ట కలవారిని వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటానన్నాడు. అదే బాబావారు చెప్పినా, కఠోపనిషత్తు చెప్పినా, bhagavad gita చెప్పినా, ఎవరు చెప్పినా అదే.